నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 48వ భాగం. సునీత చెయ్యి చిన్నగా వణకడం తెలుస్తూనే ఉంది నర్మదకి. అత్తగారి చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా నొక్కి ధైర్యం చెప్పింది. చిన్నగా తల ఊపి తను బాగానే ఉన్నట్టుగా కళ్లతో సైగ చేసి తలుపు వైపు నడిచింది సునీత. తలుపు తీయగానే ఎదురుగా నిలబడి కనిపించాడు అర్ణవ్. అతని వెనుక అయోమయంగా చూస్తూ నిలబడి ఉంది కావేరి. కానీ కావేరి మీదకి దృష్టి పోలేదు సునీతకి. 3 ఏళ్ల తర్వాత తమ ఎదుట నిలబడ్డాడు తన చిన్న కొడుకు. వీడియో కాల్స్ ఇవ్వలేని సంతృప్తి అతను కళ్ళెదురుగా అలా మౌనంగా నిలబడి ఉండడం ఇచ్చింది. అర్ణవ్ అంటూ కొడుకుని గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది సునీత. మామ్ అంటున్న అర్ణవ్ వైపు వింతగా చూసింది కావేరి. పార్టీకి రమ్మని అడిగినప్పుడు తను ఒక గంటలో వచ్చి పిక్ చేసుకుంటానన్న పెద్ద మనిషి ఏదో ఫోన్ రాగానే వెంటనే తనని బయలుదేరమన్నాడు. అక్క బట్టలు తన బట్టలు ప్యాక్ చేసుకోమన్నాడు. అతని కంఠంలో ఉన్న కమాండ్కి ఎదురు చెప్పలేక అతను చెప్పినట్టు అన్నీ సర్దుకుని వచ్చేసింది తను. కానీ ఇక్కడ సీన్ చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. అర్ణవ్ సునీత ఆంటీని మామ్ అంటున్నాడేంటి? మెల్లమెల్లగా కావేరి మెదడుని ఆవరించుకుని ఉన్న అయోమయపు పొర కరిగిపోవడం మొదలుపెట్టింది. కిరీటి తమ్ముడు అర్ణవ్. అర్ణవ్ తన దగ్గరికి ఎందుకొచ్చాడు? అంత కమాండ్, ఆత్మవిశ్వాసం మామూలు వ్యక్తికి ఉండడం చాలా అరుదు. కేవలం పోలీస్ ఆఫీసర్లలోనే చూసింది. మరి అర్ణవ్ పోలీస్ ఆఫీసరా? అలా అయితే ఒక పోలీస్కి తనతో ఏం పని? సాహిల్తో తను గొడవపడిన రోజు గుర్తు తెచ్చుకుంది కావేరి. ఆ రోజు అతను సాహిల్ ఇంటికి దగ్గరగా ఉన్నాడు. సాహిల్ తన మీద దాడి చేసే టైంకి అర్ణవ్ తనకి దగ్గరగా ఉన్నాడు కాబట్టే తనని రక్షించగలిగాడు. అంటే తను రాకముందే అక్కడ ఉన్నాడు అతను. ఆమె ఒక అడుగు వెనక్కి వేసింది. విషయం ఆమె గ్రహించింది. కిరీటి అంటే నర్మదకి కూడా అర్ణవ్ సంగతి తెలిసే ఉంటుంది. అందరూ కలిసి తనని ఫూల్ని చేశారు. ఆ రోజు అర్ణవ్ ఇంటికి వచ్చినప్పుడు కిరీటి అర్ణవ్ ఆడిన నాటకం గుర్తొచ్చి కోపంతోనూ సిగ్గుతోనూ మొహం ఎర్రబడిపోయింది కావేరికి. కిరీటి అర్ణవ్ నవ్వుకుంటూ ఉండి ఉంటారు తన పిచ్చితనానికి. తను వాళ్ళు అనుకున్నట్టే వాళ్ళ ట్రాప్లో పడింది. తనంతట తానే అతన్ని పార్టీకి పిలిచింది. విపరీతమైన కోపంతో వణికిపోయింది కావేరి. అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. స్వీటీ కిరీటి పిలవడంతో ఆమెకి ఆగక తప్పలేదు. అర్ణవ్ తల్లి నుంచి దూరం జరిగాడు. సునీత కళ్ళు తుడుచుకుంటూ పెద్ద కొడుకు వైపు చూసి నవ్వింది. తల్లి మొహంలో సంతోషం చూసిన కిరీటి ఆనందపడ్డాడు. అతని వెనకే నిలబడి ఉన్నాడు జనార్దన్. తండ్రి దగ్గరికి నడిచాడు అర్ణవ్.
రా కావేరి అంటూ సునీత ఆమెని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్లడంతో ఇక తప్పక లోపలికి నడిచింది కావేరి. ఆమె అసలు కిరీటి వైపు చూడను కూడా చూడలేదు. అర్ణవ్ వైపు చూసిన చూపు కత్తులు దూసేలా ఉంది. అర్ణవ్కి తెలుసు తను పార్టీ పూర్తయ్యాక ఆమెకి సమాధానం చెప్పాలని, క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలని. ఎప్పుడూ ఇలా వివరణ ఇవ్వడం అలవాటు లేని అర్ణవ్ ఇబ్బందిగా చూశాడు కిరీటి వైపు. కిరీటి మాత్రం కనుబొమ్మలు ముడిచి కావేరి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. త్వరగా తయారవ్వు కావేరి, అక్కని తయారు చేస్తావు కదూ? కావేరి చేతులను పట్టుకుని ఆశగా అడిగింది సునీత. ఆమె ఉద్దేశం అర్థమైంది కావేరికి. మీరు మీ అబ్బాయితో మాట్లాడండి ఆంటీ, నేను చూసుకుంటాను అంటూ నవ్వుతూ ఆవిడని బయటికి పంపింది కావేరి. సునీత వెళ్ళగానే తలుపు వేసిన కావేరి కోపంగా అక్కగారి వైపు తిరిగింది. నీకు అర్ణవ్ పోలీస్ ఆఫీసర్ అని తెలుసా? తీవ్రంగా అడిగింది. మెల్లగా ఆమె దగ్గరికి నడిచింది నర్మద. తెలుసు, ఆమె ఎదురుగా నిలబడి సూటిగా చూస్తూ చెప్పింది. అనుకోని విధంగా కావేరికి విషయం తెలియడం దురదృష్టకరమే అయినా తాము చేసిన దానికి నర్మద ఏమాత్రం బాధపడలేదు. అది మోసమని ఆమె అనుకోలేదు. అందుకే కావేరిని ధైర్యంగా ఫేస్ చేసింది. నువ్వు నీ కాబోయే భర్త కలిసి నాకు బాడీగార్డ్ని పెట్టారా? వెటకారంగా అడిగింది కావేరి. చిన్న, ఆవేశపడకుండా చెప్పేది విను, ప్రశాంతంగా అంది నర్మద. కోపంగా మొహం తిప్పుకుంది కావేరి. ఒకటి గుర్తుపెట్టుకో కావేరి, నీ సేఫ్టీ కోసం నేను దేనికైనా తెగిస్తాను. నిన్ను ఎవడో చెత్త వెధవ బ్లాక్మెయిల్ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? పదునుగా అడిగింది నర్మద. అక్కా! చివ్వున నర్మద వైపు తల తిప్పి చూసింది, ఆమెకి విషయం ఎలా తెలిసింది అన్నట్టుగా. నువ్వు నా దగ్గర దాస్తే నాకు తెలియదనుకున్నావా చిన్నా? అంటూ పాడేరులో కిరీటి తాను అబ్జర్వ్ చేసిన విషయాలని చెప్పడమే కాకుండా తన కంటపడిన ఫోటో సంగతి కూడా చెప్పింది. అక్కా అంటూ ఏడుస్తూ నర్మదని అల్లుకుపోయింది కావేరి. అంతవరకు ఆమె పడిన టెన్షన్ అంతా కన్నీళ్ల రూపంలో బయటకొచ్చేసింది. అమ్మా నాన్న అన్నీ నేనే కదా నీకు కావేరి, ఆ మాత్రం నిర్ణయం తీసుకునే స్వతంత్రం లేదా నాకు నీ విషయంలో? కావేరి గెడ్డం కింద చెయ్యి ఆనించి ఆమె తల పైకెత్తుతూ అడిగింది నర్మద. ఉందన్నట్టుగా తల నిలువుగా ఊపింది కావేరి. గుడ్ గర్ల్, వెళ్ళి మొహం కడుక్కునిరా, అర్ణవ్ విషయం నీతో మాట్లాడాలి అంది కావేరి. ఆ రౌడీగాడి గురించి నాకు తెలుసుకునే ఇంట్రెస్ట్ ఏమీ లేదు, వదిలేయక్క అంటూ తన బట్టలు తీసుకుని బాత్రూంలోకి దూరింది కావేరి కోపంగా. అర్ణవ్ తన నిజాన్ని ఆమె దగ్గర దాచినందుకు కావేరికి బాగా కోపం వచ్చిందని అర్థమై చిన్నగా నిట్టూర్చింది నర్మద.
ప్రస్తుతానికి ఒక అడ్డంకి దాటగలిగింది కాబట్టి మెల్లగా అర్ణవ్ విషయం కూడా ఆమెకి నచ్చ చెప్పచ్చులే అనుకుంది. అక్కా చెల్లెళ్ళిద్దరూ తయారై బయటకొచ్చారు. అప్పటికే కిరీటి ఫ్యామిలీ వాళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. దేవకన్యల్లా మెరిసిపోతున్నారు అక్కా చెల్లెళ్ళిద్దరూ. వాళ్ళిద్దరి వైపు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయారు అన్నదమ్ములు. జనార్దన్ చిన్నగా గొంతు సవరించుకోగానే సర్దుకున్నాడు అర్ణవ్. తన చూపులు తిప్పుకున్నాడు. కిరీటి మాత్రం నిస్సంకోచంగా కళ్లతో తడిమి తడిమి చూశాడు నర్మదని. అందంగా సిగ్గుపడిందామె. నిమ్మి, నా చిన్ని కొడుకు అర్ణవ్. సునీత అర్ణవ్ని దగ్గరికి తీసుకుని పరిచయం చేసింది కాబోయే పెద్ద కోడలికి. ఆమెకి నమస్తే పెట్టాలో షేక్ హ్యాండ్ ఇవ్వాలో అర్థం కాక నవ్వడానికి ట్రై చేస్తూ నిలబడ్డాడు అర్ణవ్. అతని కన్ఫ్యూజన్ని నర్మద క్షణాల్లో దూరం చేసింది. ఆమెలో ఎలాంటి తడబాటుగానే సంశయం కానీ లేవు. ఒక అడుగు ముందుకు వేసి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. అర్ణవ్, కిరీటి నీ గురించి చాలా చెప్పారు. Finally good to meet you. దూరం జరిగి మిలమిలా మెరుస్తున్న కళ్లతో తన ఆనందాన్ని ప్రకటించింది నర్మద. అతనికి నోటమాట రాలేదు. ఎఫెక్షన్ని అంత ఓపెన్గా చూపిస్తుందని అర్ణవ్ అస్సలు ఊహించలేదు. తను ఊహించినట్టుగా ఎక్కడా అమర్యాదగా లేదసలు. మొహంలో అమాయకత్వం స్పష్టంగా తెలుస్తోంది. కావేరి ఇంకా లోకజ్ఞానం ఉన్న అమ్మాయిలా ఉంది. కానీ నర్మద కావేరీ కిరీటి లేకపోతే సర్వైవ్ అవ్వడం కష్టం అనిపించింది అర్ణవ్కి. చూడగానే ఆమెని చెడు నుంచి ప్రొటెక్ట్ చేయాలన్న ఫీలింగ్ కలుగుతుంది ఎవరికైనా. ఆ క్షణం నరేంద్ర తన కళ్ళబడితే చంపేయాలన్నంత కోపం వచ్చింది అర్ణవ్కి. మరి కిరీటి అలా రియాక్ట్ అవ్వడంలో తప్పేముంది? అప్పుడు తన బాధ్యత గుర్తొచ్చింది అర్ణవ్కి. నేను కావేరితో వచ్చాను, సో ఆమె వెంటే ఉంటాను ఆమె బాయ్ ఫ్రెండ్గా. ఎక్కడా ఎవరికి నేను మీ కొడుకునన్న విషయం తెలియకూడదు. అర్ణవ్ అందరి వైపు చూసి చెప్పాడు. కావేరి వైపు మాత్రం చూడలేదు. ఆమె మూతి ముడుచుకుంది మొహం తిప్పుకుని. పట్టించుకోలేదు అర్ణవ్. అతని దృష్టి మొత్తం తను చెయ్యబోయే పని మీద ఉంది. అర్ణవ్! సునీత కంఠం అతనికి అడ్డు చెప్పబోయింది. మామ్, ఈ కేసు పూర్తవగానే అంతా నార్మల్ అయిపోతుంది. కొన్నాళ్లు ఓపిక పట్టు ప్లీజ్. తల్లిని దగ్గరికి తీసుకుని బ్రతిమాలాడు. అదేం కేసురా, అంత తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండవలసిన కేసు? నిలదీసింది కోపంగా. అన్నయ్య నుంచి అని చెప్పడం మర్చిపోకు, కిరీటి అలకగా అన్నాడు. కిరీటిని అలా చూడడం కొత్తగా అనిపించింది కావేరికి. అతను తననే ప్రేమగా చూడడం అలవాటైన కావేరికి ఆ క్షణం అర్ణవ్ అంటే ఈర్ష్యగా అనిపించింది. తన ప్రేమలో వాటాకొచ్చినట్టుగా ఫీల్ అయ్యింది. అందులోనూ అక్క ఎవరిని అలా హగ్ చేసుకోవడం చూడలేదు. అక్క హగ్ని మొదటి పరిచయంలోనే సంపాదించిన అర్ణవ్ అంటే ఇంకా కోపం పెరిగిపోయింది ఆమెకి. సమాధానం చెప్పలేనట్టుగా నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు అర్ణవ్ తల్లివైపు.
మేము అర్థం చేసుకోగలం అర్ణవ్. నర్మద అతనికి సపోర్టుగా నిలబడింది. అతను తేలికగా ఊపిరి పీల్చుకుని కృతజ్ఞతగా ఆమె వైపు చూసి నవ్వాడు. పార్టీ మొదలైంది. జనార్దన్, సునీత లాన్లో డెకరేట్ చేసిన స్టేజ్ దగ్గరికి నడిచారు. అప్పటికి గెస్ట్లు, ఫ్రెండ్స్ ఒక్కొక్కరుగా వస్తున్నారు. స్టాఫ్ అప్పటికే చాలామంది వచ్చేశారు. నర్మద కళ్ళు సాహిల్ కోసం వెతుకుతున్నాయి. వాడు ఇక్కడికి రావడానికి ధైర్యం చేయకపోవచ్చు నిమ్మి, టెన్షన్ పడుకో. నర్మద చెయ్యి పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్తూ ఆమె చెవిలో అన్నాడు కిరీటి. కానీ సాహిల్ రాడు అని నమ్మకంగా తను అనుకోలేకపోయాడు. అలాంటి వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, అంచనా వేయడం కష్టం. కానీ తన అనుమానాన్ని తనలోనే దాచుకున్నాడు అతను. నర్మద అతని చేతిని గట్టిగా పట్టుకుంది. స్టేజ్ పక్కన ఒక మూలగా నిలబడి ఉంది కావేరి. అర్ణవ్ అక్కడెక్కడా కనిపించలేదు. పోనీలే, పీడాపోయింది అనుకుంది కోపంగా. హాయ్ కావేరి, వెనక నుంచి వినిపించింది సాహిల్ కంఠం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి. కామెంట్ సెక్షన్ మర్చిపోకండి.